తీసు తీసు. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి శ్రీ కైరుప్పల వీరభద్ర స్వామి ఆశీస్సులతో జరుగుతున్నటువంటి మరి రాష్ట్ర స్థాయి కైరుప్పల గిరక పోటీలకు పాల్గొనేటువంటి జత ఫ్రెండ్స్ మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరున్నాయి ఇవి?
కారు మంచి.
కర్మంచే. ఆయన పేరు ఏమని తెలుసా?
ఏం పేరు అప్ప ఎద్దులు?
ఆత్మానంద్. మొదటిసారా గిరక పోటీలో పాల్గొనడము? అప్పుడు ఆడినాయి, అప్పుడప్పుడు పోయినాయా?
ఆడేలే. ఆవిడ ఆడారు పోయి వచ్చినా
అవునవునా.
ఇక్కడ రావడం అంటే మొదటిసారి నేడే.
కైరుప్పలకు రావడం ఫస్ట్ టైం అన్న?
అంటే నేడు వచ్చినా ఉంటా, నేడు వచ్చింది అంటే సన్నగా ఉండే.
మీరు వచ్చినాయా? అవునవునా. ఇప్పుడు ప్రస్తుతం పళ్ళు అని వెళ్తున్నాయి కదా.
కలిపేలే. ఆరేసి ఇంకా
అవునవును, మలపురం లెక్కన. ఫ్రెండ్స్, మరి చూద్దాము. మరి కోడలు అయితే మంచి బలంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మరి ప్రదర్శన ఏ విధంగా కనిపిస్తుందో మనకు మన ఛానల్ ద్వారా తర్వాత లైవ్లో అయితే చూసేద్దాము. మరి ఎవరు కూడా మిస్ అవ్వకండి.
చెప్పలేము అది.
లేదు, అవి పాపం ఇప్పుడు మూడే నాలుగు ఏడు కావాలి రాబట్టి. తురువెళ్ళు వచ్చా, తురువెళ్ళు.
తురుగుంటకు వచ్చిందా?
కానీ అంతకుముందు కానీ వచ్చిందా?
మనము మీ అత్త పెళ్లి కాకున్నప్పుడు దూళ్ళు ఇవి ఆడ నిలబడి చూసిపోతాము.
ఉగాదికి వచ్చింది లేకుండా. ఏం చేసినప్పుడు.
అప్పుడు కాదు.